హలో అండి, కోనసీమ జిల్లా జగ్గన్నపేటలో కార్నివాల్ ఎగ్జిబిషన్ పెట్టారండి. అది చూడడానికి మా పిల్లలతో నేను వెళ్ళాను. చూడండి, కాయగూరల మోడల్స్ అన్నీ కూడా ఎంత బాగున్నాయో, అచ్చంగా ఒరిజినల్ కాయగూరల మోడల్లోనే ఉన్నాయండి. ఇవన్నీ బొమ్మలు, అందమైన బొమ్మలు, చూస్తుంటేనే కళ్ళు చెదిరిపోయేటంత అందంగా ఉన్నాయండి బొమ్మలు. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, చాలా బాగున్నాయండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం ఈ టైపు బొమ్మలు చూడటం. అంత అందంగా ఉన్నాయి తెలుసా. నాతో పాటు మీరు కూడా చూస్తారని ఈ వీడియో తీశాను. చూడండి ఒక్కొక్క బొమ్మని. ఇవన్నీ రబ్బర్ బ్యాండ్స్, క్లిప్స్, పిల్లల కళ్ళజోళ్ళు, రంగురంగుల కళ్ళజోళ్ళు అవన్నీ. ఇవన్నీ పెన్స్ మోడల్స్. అది పిల్లలు జంపింగ్ అండి, పైనుంచి కిందకి జారుతూ ఉంటారు కదా. ఇది పిల్లలు తిరిగే రంగుల రాట్నం. ఆ చిన్న పాప చూసారా ఎంత బాగా తిరుగుతుందో, అసలు భయం ఉండట్లేదండి పిల్లలకి, అంత ధైర్యంగా తిరుగుతున్నారు. చూసే వాళ్ళకి భయం వేస్తుంది కానీ పిల్లలు ప్రతీది ప్రతీది ఎక్కేస్తానని ఏడుపండి. మా జాస్వి తల్లి అయితే ఇంకా అన్నీ ఎక్కేస్తానంటుంది. జైంట్ వీల్ చూసి ముచ్చట పడిపోతుంది, చూసి మనకు భయపడాలి కానీ. వీళ్ళు చూసారా, లాటరీ లాటరీ అని పెట్టారు. ఆ లాటరీలో ముప్పై రూపాయలు కట్టండి, మీకు గిఫ్ట్లో ఏదో ఒకటి తగులుతుంది అన్నారు. ముప్పై రూపాయలు కట్టి ఇంత కార్డు తీసిందాకా ఉండి అందులో ఏముందో తెలుసా అండి, స్టెప్ పిన్ ఉంది. వాళ్ళు ఇచ్చింది స్టెప్ పిన్ అంతే. రింగులు అని చెప్తారు, ఆ రింగులు వేయమంటారు. అక్కడ చూపించేది మనకు పెద్ద బొమ్మ చూపిస్తారు, మనకు వచ్చేది ఏమీ ఉండదు అందులో. అయినా కూడా ఎంజాయ్మెంట్ అండి, మనకి ఎంజాయ్ బాగుంటుంది కదా. ఎగ్జిబిషన్కి ఫస్ట్ జెయింట్ వీల్ అండి, జెయింట్ వీల్లే అందం. జెయింట్ వీల్ ఉంటే సరదాగా ఉంటుందన్నమాట. ఉయ్యాలలాగా ఊగుతుంది చూసారా. ఇవన్నీ చైన్స్, లాకెట్ చైన్స్ అండి, బాగున్నాయి, చాలా బాగున్నాయండి ఐటమ్స్ మట్టుకి. బ్యాంగిల్స్, రకరకాల మోడల్స్ బ్యాంగిల్స్ అనమాట.
పిల్లల టాయ్స్లు, రంగురంగుల తిలకాలు, రకరకాల ఐటమ్స్. బాగుందండి ఎగ్జిబిషన్. మీరు కూడా ఏమన్నా పని మీద వెళ్తే చూడండి, ఎంజాయ్ చేయండి పిల్లలతో. పిల్లలు పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారండి. ఇవన్నీ చెవులు మోడల్స్ అనమాట. సరే, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పీస్మిట్ట చూడండి.